పరిశుద్ధ లేఖన భాగంలో నుండి వాక్యాన్ని చదువుకుందాము. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 33వ వచనాన్ని నుంచి చదువుకుందాము. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 33వ వచనం నుండి చదువుకుందాము. యేసును లేపి పితరులకు చేసిన వాగ్దానమును మన పిల్లలకు నెరవేర్చి ఉన్నాడని మేమును మీకు సువార్తను ప్రకటించుచున్నాము. అలాగే నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కంటిని అని రెండవ కీర్తన యందు వ్రాయబడి ఉన్నది. ఈ పరిశుద్ధ వాక్యము దేవుడు మన వెనుకడలో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రియులారా, అపోస్తుల కార్యములో 13వ అధ్యాయంలో 33వ వచనములో అంటున్నాడు, నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కంటిని అని రెండవ కీర్తన యందు వ్రాయబడి ఉన్నది. మనము దేవుని కుమారులముగా అవుతే, మనము దేవుని కుమారులమైతే, ఆయన ద్వారా మనము జన్మించిన వారమైతే, మనము దేవుని కుమారులుగా ఉండి ఆయన ద్వారా మనము జన్మించిన వారమైతే, అంటే బైబిల్ చెప్తుంది కదండి, ఒకడు క్రొత్తగా జన్మించాలి అనేటువంటి మాట. ఎప్పుడైతే ఆయన ద్వారా, తండ్రి ద్వారా మనము మరలా మనము నూతన జన్మ మనము జన్మించిన వారమైతే, అంటే తల్లి గర్భము నుండి కాకుండా ఆయన ద్వారా మనము మరలా జన్మించిన వారమైతే ఏం జరుగుతుందో ఆ రెండవ కీర్తనలో మనతో ప్రభు మాట్లాడండి. రెండవ కీర్తన 8వ వచనంలో, నన్ను అడుగుము, జనములకు నీకు స్వాస్థ్యముగాను భూది దిగంతముల వరకు నీకు సొత్తుగాను ఇచ్చేదను. అంటే పై వచనంలో 7వ వచనంలో మనం చదివితే, యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నీవు నా కుమారుడు, నేడు నిన్ను కనియున్నాను. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను. పిల్లారా, అడిగితే నేను మనము ఆయనను అడగగలిగితే అప్పుడు మనకి ఏం చేస్తాడంటే, ఏది కావాలన్నా నువ్వు అడుగు, అడిగితే చాలు. కానీ అడిగేలోగా మనం ఏమై ఉండాలి? అడగడానికి మనము ఏ అర్హత సంపాదించుకోవాలి అనేది ఆలోచన చేస్తే, అడగడానికి మనము ఏ అర్హత సంపాదించుకోవాలనంటే అక్కడ అంటున్నాడు గలతీలకు రాసినటువంటి పత్రికలో 3:26లో మాట్లాడుతూ, అడిగేటప్పటికీ ఆయన ఏదైనా సరే మనకి ఇవ్వాలి అని అంటే ఏ అర్హత సంపాదించుకోవాలి అని అంటే 3వ అధ్యాయము 26వ వచనం నుండి చదువుదాం. యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ ఆయనను ధరించుకుని ఉన్నారు. చూడండి, ఇక్కడ లేఖనాల ద్వారా మాట్లాడుతూ 26వ వచనం మనం చూస్తే 3వ అధ్యాయం 26వ వచనంలో యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులై ఉన్నారు. అంటే మనం ఎలాగ ఏమవ్వాలనంటే, ఇదిగో నువ్వు నా కుమారుడు, నేడు నేను నిన్ను కని ఉన్నాను. ఇప్పుడు మనము కూడా ఏమై ఉండాలనంటే ఆయన కుమారులుగా మార్చబడాలి. ఆయన కుమారులుగా మార్చబడితే అడుగు, నీకు ఏదైనా సరే నేను భూమి దిగంతముల వరకు నీకేం కావాలో చెప్పు, నేను ఇస్తాను అని మాట చెప్పిన మాట ప్రకారంగా మనము ఎప్పుడు మనకిస్తాడు అని అంటే కుమారులుగా మార్చబడితే. కుమారులుగా ఎలా మార్చబడతామని అంటే ఆయన అంటున్నాడు, యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులై ఉన్నారు. విశ్వాసం వలన దేవుని కుమారులు ఎలాగయ్యాం? అప్పుడు మళ్ళీ చెప్తున్నాడు, క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరు అందరూ క్రీస్తును ధరించి ఉన్నారు. అందుకని మీరు ఏమై ఉన్నారు అంటే కుమారులై ఉన్నారు. బాప్తీసం పొందినటువంటి వారందరూ కూడా దేవుని కుమారులై ఉన్నారు. ఎవరైతే బాప్తీసం తీసుకుంటారో వారందరూ విశ్వాసం వలన దేవుని కుమారుని నమ్మి ఎవరైతే బాప్తీసం తీసుకుంటారో వాళ్ళందరూ దేవుని కుమారులై ఉన్నారు. అలాంటి కుమారులలో యూదులని కానీ, గ్రీకు దేశస్తులని కానీ, దాసులని కానీ, స్వతంత్రులను కానీ, పురుషుడని కానీ, స్త్రీ అని కానీ భేదం లేదు. యేసు క్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసుల కుమారులై ఉంటారు.
ఎప్పుడైతే మనము ప్రియులారా విశ్వాసం వల్ల దేవుని దగ్గరికి వచ్చామో, బాప్తీసం వలన దేవుని కుమారులమయ్యామో, ఆ కుమారులు ఎవరనంటే ఏంటి, ఒకరని భేదం లేదు, ఎవరైనా సరే కుమారులుగా కుమార్తెలుగా మార్చబడతారు. మరొక ఆ విషయాన్ని మనం చూడగలిగితే ప్రియులారా, రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయం 14వ వచనం అన్నాడు. కుమారులుగా మార్చబడిన తర్వాత అన్నాడు, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 14వ వచనంలో, దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. అంటే బాప్తిసం తీసుకోగానే ఎవరు మనలోనికి ప్రవేశిస్తారు అని అంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి ప్రవేశిస్తాడు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి ప్రవేశించాడో పిల్లలు, అప్పుడు మనము దేని చేత నడిపించబడతామంటే దేవుని ఆత్మ చేత నడిపించబడతాం. ఎవరైతే దేవుని ఆత్మ చేత నడిపించబడతారో వాళ్ళందరూ కూడా ఏమై ఉన్నారంటే దేవుని కుమారులై ఉన్నారు. అంటే దేవుని కుమారులు ఎలా అవుతారో మనకు నేను చెప్తున్నాను పిల్లలు. ఇంకా లేఖనములో మాట్లాడుతూ ప్రియులారా, కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 6వ అధ్యాయము 18వ వచనములో ఆయన మాట్లాడుతూ, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము, అందుకు దేవుడు ఎలాగో సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరించెదను, నేను వారి దేవుడినై ఉందును, వారు నాకు ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకంగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మును చేర్చుకుందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనై ఉందురని సర్వశక్తి గల ప్రభువు చెప్పుచున్నాడు. ఎప్పుడైతే మనము ప్రియులారా పరిశుద్ధాత్మకు మన దేహాన్ని దేవునికి ఆలయముగా మనం మలుచుకోగలిగితే, అపవిత్రమైన దానిని ముట్టకుండా లోకంలో ఉన్నటువంటి అపవిత్రతకు ప్రత్యేకంగా మనం ఉండగలిగితే, అప్పుడు ప్రియులారా దేవుడు అంటున్నాడు, మీరు నాకు ఆ కుమారులను కుమార్తెలనై ఉంటారని సర్వశక్తి గల దేవుడు చెబుచున్నాడు అనే మాట మనం వింటున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని కుమారులముగా మనం ఉంటే ఆయన అంటున్నాడు, ఇదిగో నేడు నేను నిన్ను కని ఉన్నాను, అడుగుము, నీకు భూమి దిగంతముల వరకు నీకు సొత్తుగా నేను చేస్తాను అని మాట్లాడు. పిల్లారా అడుగు అడుగు, నీకేం కావాలి, నా కుమారుడు కదా నువ్వు, నా కుమారుడుగా నువ్వు మార్చబడితే, నువ్వు అడిగితే నీకు ఏది కావాలంటే అది నేను ఇస్తాను అనేటువంటి మాట చెప్పడం జరిగింది. పిల్లలు ఏమిస్తాడైనా కుమారుడుగా మార్చబడితే అని అంటే, ఒక మాట ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 20వ వచనంలో చూస్తే ఏమిస్తాడు అని అంటే, ఆయన ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 20వ వచనాన్ని మనం చదివితే, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటి కంటెను ఊహించు వాటి కంటెను అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి యేసు క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన కుమారుడిగా కుమార్తెగా నువ్వు మార్చబడితే ఆయన అంటున్నాడు, ఇదిగో ఊహించిన దానికంటే అడుగుము, అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికముగా చేయు శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా యుగయుగములు తరతరములు అండ్ సదాకాలము మహిమ కలుగును. మనము ఆలోచన చేయండి, దేవుని కుమారులం అవుతే గనక మనము ఊహించిన దానికంటే అత్యధికంగా మనం ఆలోచించింది ఒకటి, దేవుడు ఇచ్చేది ఒకటి. నువ్వు దేవుని కుమారులుగా మార్చబడడానికి ముందు ప్రయత్నం చెయ్యి. దేవుని కుమారుడుగా కుమార్తెగా మార్చబడడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నప్పుడు అప్పుడు ప్రభు ఆయన చేసే కార్యములు నువ్వు కల్లారా చూస్తావు. అనుకోవచ్చు ప్రియులారా, మనం ఊహించిన దానికంటే అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా ఆ దేవుడు మనకు చేస్తాడా అని ఆలోచన చేస్తే ఒక వ్యక్తి జీవితంలో చేశాడు ప్రియులారా. ఎవరు ఆ వ్యక్తి అని అంటే రాజుల గ్రంథము, మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదివితే, మొదటి రాజుల గ్రంథములో 3వ అధ్యాయము 7వ వచనములో, నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదుకు బదులుగా నీ దాసుడనైన నన్ను రాజుగా నియమించి ఉన్నావు. అయితే నేను బాలుడను, కార్యములు జరిగించుటకు నాకు బుద్ధి చాలదు. నీ దాసుడునైన నేను నీవు కోరుకున్న జనుల మధ్యను ఉన్నాను. వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్క పెట్టుటయు వారి విశాల దేశమును తనిఖీ చేయుటయు అసాధ్యము. ఎంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చినట్లు నీ దాసుడనైన నాకు వివేకము గల హృదయము దయచేయము. అంటే చూడ, వివేకము గల హృదయము ఇమ్మని అడిగాడు.
అతడు అడిగింది ఏంటనంటే వివేకము గల హృదయం. వివేకము గల హృదయమును అడిగితే ప్రియులారా, సొలొమోను చేసిన మనవి ప్రభునకు అనుకూలమాయెను అని రాశాడు. సొలొమోను చేసిన మనవి ప్రభువునకు అనుకూలమాయెను గనుక దేవుడు అతనికి ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను శత్రువుల ప్రాణమునైనను నీవు అడగక న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించుమని నీవు అడుగుతివి. అంటే దీర్ఘాయువు అడగలేదు, ఐశ్వర్యం అడగలేదు, శత్రువుల ప్రాణం అడగలేదు. ప్రియులారా చూడండి, ఈ రోజున సొలొమోను గురించి, సొలొమోను ప్రార్థన విజ్ఞాపన విషయంలో మనం ఏం నేర్చుకోవాలంటే, మనకి ఏదైతే కొదువయిందో అది మనం అడగాలి. ప్రియులారా, అది దేవుని చిత్తములో దేవునికి అనుకూలముగా మనం అడిగినప్పుడు ఆయన అంటున్నాడు, ఇదిగో నువ్వు దీర్ఘాయువుని అడగలేదు, ఐశ్వర్యమును అడగలేదు, శత్రువుల ప్రాణమును అడగలేదు, న్యాయమును గ్రహించుటకు వివేకము అనుగ్రహించుమని నీవు అడిగితివి. నీవు ఎలాగును అడిగినందున నీ మనవి ఆలకించి ఉన్నాను. చూడండి, ఆయన అంటున్నాడు, బుద్ధి వివేకములు గల హృదయమును నీకు ఇచ్చుచున్నాను. ఇదిగో నువ్వు ఊహించిన కార్యం ఒకటి చెప్తున్నాను, పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడు లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒకడును ఉండడు. మరియు ఇదిగో నువ్వు ఊహించిన కార్యం ఏంటంటే, నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని నీకు ఇచ్చుచున్నాను. అందువలన నీ దినములన్నిటిను రాజులలో నీ వంటి వాడు ఒకడును ఉండడు. చూడండి, అంటే ఒకటి అడిగినందున, అంటే దేవుని కుమారులుగా మార్చబడిన తరువాత ప్రభువు అన్నాడు, ఏమన్నాడు అంటే, అడుగు, నువ్వు అడిగితే నేను ఇస్తాను, అడుగు, నువ్వు నా దేవుని, నువ్వు నా కుమారుడు, నేను నిన్ను కని ఉన్నాను, నువ్వు నా కుమారుడు కాబట్టి నేను నిన్ను కని ఉన్నాను కాబట్టి నువ్వేం చేస్తావంటే అడుగు, అడిగితే నేనేం చేస్తానంటే ఆ జనములను నీకు స్వాస్థ్యంగా ఇస్తాను, భూమిని దిగంతముల వరకు నీకు సొత్తుగా చేస్తాను, నువ్వేం కావాలో అడుగు, భూమి దిగంతముల వరకు నీ సొత్తు ఏది కావాలంటే చెప్పు, దాన్ని సొత్తు చేస్తాను అని దేవుడు అడిగే చెప్పాడు ప్రియులారా.
కానీ మనము దేవుని కుమారులుగా మార్చబడితే దేవుడు మనకు చేసేది ఊహించి అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా నీ జీవితంలో నీకు చేస్తాడు. అలాగా సొలొమోను గారికి చేశాడు. అడిగింది ఏంటంటే వివేకం గల హృదయము. కానీ దేవుడు ఇచ్చింది ఏంటంటే వివేకం గల హృదయమును దేవుడు ఇచ్చాడు. అది కాక ఐశ్వర్యమును ఘనతను అతనికి ఇచ్చాడు. సొలొమోను గారు ఊహించలేదు, ఐశ్వర్యం నాకు ఇస్తాడు, ఘనతను నాకు ఇస్తాడు అని సొలొమోను గారు ఊహించలా. కానీ ఊహించిన కార్యము సొలొమోను గారి జీవితంలో దేవుడు చేశాడు. ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో దేవుడు చేస్తాడు. కానీ మనం దేవుని కుమారులుగా కుమార్తెలుగా మార్చబడాలి. మనము ప్రియులారా దేవుని కుమారులుగా కుమార్తెలుగా ఎలా మార్చబడతామంటే, ఆయన అన్నాడు, విశ్వాసం వలన దేవుని కుమారులు అయ్యారు, బాప్తీసం తీసుకుని దేవుని కుమారులు అయ్యారు. మీరు బాప్తీసం తీసుకున్న తర్వాత దేవుని ఆత్మ మీలోనికి రావాలి అని అంటే మీరు పరిశుద్ధమైన దేవాలయముగా మీ దేహాలను మలచాలి. అప్పుడు పరిశుద్ధాత్మ మీలోనికి వస్తుంది. అప్పుడు ఆయన మిమ్మల్ని చేర్చుకుంటాడు. మీరు దేవుని కుమారులు కుమార్తెలుగా మార్చబడతారు అని ఇంకా అంటున్నాడు. నా ఆత్మ చేత, దేవుని ఆత్మ చేత ఎందరు నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులు. అలా దేవుని కుమారులుగా మార్చబడితే దేవుడు ఏది అడిగితే అది మనకి దేవుడు ఇస్తాడు. కాబట్టి మనము ఆ జీవిస్తున్నటువంటి జీవితమును బట్టే అది ఉంటుంది. కాబట్టి గమనించి ప్రతి ఒక్కరు కూడా ముందు దేవుని కుమారులుగా మార్చబడి తర్వాత దేవుణ్ణి మీరు ఏది అడిగినా దానికంటే, అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. అలా దేవుడు మనందరికీ అనుగ్రహించాలని మనసారా కోరుకుంటూ ఈ మాటలు దేవుడు మన వెనుకడలో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకుని ఈ దిన జీవితాన్ని ప్రారంభించవలసిందిగా ప్రభు పేట మనం చేయించున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాకనికరం కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన అత్యున్నతమైనటువంటి నామమునకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. మీ మహాదయలో మహాకృపలో గడిచిన దినమంతా కూడా ఎంతగానో మమ్మల్ని కాచి కాపాడి మీరు రెక్కల చాటున భద్రపరిచి మంచి ఆరోగ్యమును ఆయుష్కాలాన్ని మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ప్రభువా, నా ప్రియ బిడ్డలను మేము జ్ఞాపకం చేసుకోండి. ఈ దిన జీవితాన్ని ప్రారంభించడానికి నా బిడ్డలు సిద్ధపడుతుండగా వారి పనిలో, ప్రయాణాల్లో, వ్యాపారాల్లో, ఉద్యోగాలు మీ తోడుగుని సాయం చేయండి. ఉదయాన్నే లేచి వాళ్ళు వేసుకుని పట్టుబడికి వెళ్ళే బిడ్డలు, ప్యాకింగ్కి వెళ్ళే బిడ్డలు, పెయింటింగ్కి వెళ్ళే బిడ్డలు, టాపీ పనికి వెళ్ళే బిడ్డలు, రైల్వే పనికి వెళ్ళే బిడ్డలు, ఐరన్ పనికి వెళ్తున్న వారు, కంపెనీకి, ఫ్యాక్టరీకు, హాస్పిటల్స్, ఉద్యోగాలకు, వ్యాపారాలకు వెళ్తున్నటువంటి బిడ్డలు ఉన్నారు. వారందరికీ మీ కాపుదల భద్రత వారికి అనుగ్రహించండి. ఎలక్ట్రిషన్ పనికి వెళ్తున్నవారు, వాటరింగ్ పనికి వెళ్తున్నవారు, ఆయన అనేకమైన పనులకు వెళుతుండగా మీ కాపుదల భద్రత వారికి అనుగ్రహించి వారి పనులు ప్రయాణాల్లో మీ తోడుగా ఉండి సాయం చేయండి. మా ప్రియ బిడ్డలు అనేక మంది చేపల చెరువులు, రొయ్యల చెరువుల మీద కావాలంటున్న వారు ఉన్నారు. చెరువు మీద కావాలంటుండగా మీ కాపుదల భద్రత వారికి అనుగ్రహించండి. ఆయన వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆయన చెరువు మీద కావాలంటున్నటువంటి బిడ్డలు నాయన ఇదిగో తండ్రి వారి పనులు ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండి సాయం చేయండి. చెరువులు చేస్తున్న వారు ఉన్నారు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు చేస్తుండగా అవన్నీ సమృద్ధిగా ఫలించడానికి మీకు చూపించండి. అలాగే మా ప్రియ బిడ్డలు అనేక మంది గల్ఫ్ దేశాలు, అమెరికా దేశాల్లో, కువైట్ దేశాల్లో, ఆయా దేశాల్లో పనిచేస్తున్నటువంటి బిడ్డలు ఉన్నారు. వారందరికీ మీకు ఆపదల భద్రత వారికి అనుగ్రహించండి. వారు అక్కడ కొన్ని సంవత్సరాలు పనిచేసుకుని సంతోషంగా ఆనందంగా తిరిగి రావడానికి మీకు చూపించండి. అలాగే మా ప్రియ బిడ్డలు సంతోషపరలో ఉన్నటువంటి సంఘ బిడ్డలందరినీ బట్టి మీకు వందనాలు. సంతోషపరలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి పనిలో, ప్రయాణాలు, వ్యాపారాల్లో, ఉద్యోగాలు మీ తోడుగుని సాయించండి. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ కాపుదల భద్రత వారికి అనుగ్రహించండి. నాయన వారు నాయన ఇదిగో తండ్రి చేస్తున్న చేపల చెరువులు, రొయ్యల చెరువులు మీరు దీవించండి, ఆశీర్వదించండి. జీవరాశులను పెంచుతున్న వారు ఉన్నారు. కోళ్లను పెంచుతుండగా అవన్నీ కూడా సమృద్ధిగా ఫలించడానికి మీ కృప చూపించండి. అలాగే మీ నామను బట్టి ప్రార్థిస్తున్నాను. ఆయన ఇదిగో తండ్రి ఉదయకాల సమయంలో ఆయన ఎవరికి ఎటువంటి ఉనికిలు ఇబ్బందులు లేకుండా మీ సన్నిధి కాంతి వారి మీద ప్రకాశింపజేసి మీ సన్నిధిలో నిత్యం ఉండే భాగ్యమును వారికి అనుగ్రహించండి. అలాగే ఎవరైతే బిడ్డలు లేక బాధపడుతున్నారో వారి గర్భాలు తెరిచి జీవముగల బిడ్డలను ప్రభు వారికి అనుగ్రహించండి. ఎవరైతే గర్భిణీ స్త్రీలుగా ఉన్నారో వారికి తగిన కాలంలో సులువైన కాన్పును ప్రభు వారికి అనుగ్రహించి నాయన నెల నిండే కొద్ది సులువైన కాన్పును వారికి అనుగ్రహించండి. గర్భంలో ఉన్నటువంటి బిడ్డ ఆరోగ్యవంతుడిగా, శక్తివంతుడిగా, బలవంతుడిగా ఉండాలని సాయం చేయండి. అలాగే మీ నామను బట్టి ప్రార్థిస్తున్నాము. ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వారందరికీ మంచి ఆరోగ్యము, శక్తిని, బలమును దయచేయండి. ప్రతి విధమైన బలహీనతను బంధించండి. పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం దయచేయండి. బిడ్డలను, కుటుంబాలను, మమ్మల్ని అందరినీ కూడా మీ చేతులకు అప్పగిస్తున్నాం. ఈ పరిచర్యలో పాలభాగస్తులైన ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ఆశీర్వదించి బలపరచమని బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో బ్రతిమాలి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ నుండి సహవాసం సన్నిధి కాపుదల భద్రత నా ప్రియ బిడ్డలందరికీ పరిశుద్ధాత్మ దేవుడు సదా తోడైండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.